సైకాలజీ ప్రకారం ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, అబ్బాయిలకి ఎలాంటి అమ్మాయిలు పడతారు అంటే నచ్చుతారు. చిన్న బిడ్డలను చూడండి, అందరి దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళరు, అందరి దగ్గర ఉండరు, ఎవరో ఒకళ్ళ దగ్గర ఉంటారు. అంటే వాళ్ళకి ఎవరో ఒకళ్ళు నచ్చుతారు. అలాగే ఆడవాళ్ళు ఇష్టపడటం అంటే కొందరిని పెళ్లి చేసుకోగలరు, కొందరిని చేసుకోలేరు. కానీ ఇష్టపడటం అంటూ జరుగుతుంది. ఎవరికైనా ఎవరినైనా చూడంగానే అబ్బా భలే ఉండాడే అని అటు ఇష్టపడతారు, అలా జరిగిద్ది. కానీ పెళ్లి చేసుకునేది ఎవరినో ఒకళ్ళనే. ఎంతమందిని ఇష్టపడ్డా చివరికి పెళ్లి చేసుకునేది ఒక్కళ్ళనే. ఇంకా స్పెషల్ స్పెషల్గా చెప్ప చెప్పుకునేది ఏంటంటే, అబ్బాయిలు అబ్బాయిలు అలా ఉండరు. ప్రతి అబ్బాయికి చిన్నప్పటి నుంచి కూడా క్లాస్ టీచర్ అంటే ఇష్టపడటం, ఇది ఎక్కువ అబ్బాయిల దగ్గరే వినే మాట. ఆడవాళ్ళు చాలా బిజీ, లేబుల్ కరెక్ట్గా చేశామా లేదా, బుక్ కరెక్ట్గా వచ్చిందా లేదా, బట్టలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, కరెక్ట్గా మ్యాచ్ అయినాయా లేదా, వాళ్ళ డాడీ వాళ్ళ డాడీకు కూడా వాళ్ళ డాడీ పొగిడాడా లేదా, అన్నాడా లేదా, గుడ్ గర్ల్ అని అన్నాడా లేదా, మమ్మీ టిఫిన్ బాక్స్ పెడితే కంప్లీట్ చేశానా లేదా, కంప్లీట్గా క్లీన్ చేసి ఇచ్చానా లేదా, ఇచ్చానా లేదా. అదే బాయ్స్ అయితే అంటే అబ్బాయిలైతే, నువ్వు ఫస్ట్ ప్రేమించింది ఎవరు నాన్న అంటే వాళ్ళు ఏం చెబుతారనుకున్నా, second class, third class third class English teacher, science teacher అని బాయ్స్ ఊరికినే పడిపోతారు. బాయ్స్ వాళ్ళని చూసే పడిపోతారు ఈ మగపిల్లలు. ఎక్కువగా సైకాలజీ అంటూ ఉంటాం కదా, ఏ అమ్మాయి అయినా తల్లిలా ప్రేమించే అమ్మాయిని ఇష్టపడతారు ఎక్కువ అని వింటున్నాం. చిన్నప్పుడు పిల్లలు ప్రయోగాలు చేస్తారు, మనం కూడా చూస్తూ ఉంటాం. మదరు ఇక్కడ కూర్చుంటారు, ఫాదరు ఇక్కడ పక్కన కూర్చుంటాడు. కానీ ఈ బుడ్డోడు వెళ్ళి మధ్యలో కూర్చుంటాడు. కూర్చొని మమ్మీ నాది, మమ్మీ నాది అంటాడు. అలాగే ఆడపిల్ల అయితే ఆడపిల్ల అయితే తండ్రిని ఎక్కువ ఇష్టపడిద్ది. తండ్రిని ఎక్కువ ఇష్టపడి మా నాన్న మా డాడీ అంటది. ఆపోజిట్, తల్లి అంటే ఇష్టమే కానీ తండ్రి అంటే పిచ్చి ఆడపిల్లకి. మా మదర్ లాగా ఉంటే చాలు, ఈ మాట పెద్దయ్యాక కూడా అలాగే ఉంటుంది వాళ్ళకి. కానీ మనం అందరము ఆడపిల్ల తండ్రి, ఆడపిల్ల తండ్రి బిడ్డ. మనుషులకి ఇలా బిహేవియర్ ఉంటుంది, జంతువులకి ఇలా ఉండవు. ఇదంతా దాటి వస్తే ఒక్కటే ఒక్కటే చెప్పాలంటే, తల్లిలా ఉండే వాళ్ళకి తల్లిలాగుంటే వాళ్ళకి నచ్చుతారు. మదరుగా ఊ అన్న ఆ అన్న సూర్యకాంతంలాగా అరుస్తూ మదరు మాట్లాడుతూ ఉంటే అలా అలాంటి మదర్ ఉన్నారంటే కౌన్సిలింగ్ ఇప్పించాలి. ఎలాంటి బిడ్డ కాను కానున్నా సరే, ఎలాంటి బిడ్డ అయినా సరే, నాన్న నీకు నీకు అమ్మంటే ఇష్టమా అని అంటే అమ్మ ప్రశాంతంగా ఉంటే హ్యాపీగా ఉంటుంది అంటారు. చిన్నగా మాట్లాడితే హ్యాపీగా ఉంటారు. ఒక్కోసారి ఇంట్లో ఆడవాళ్ళు ఓపిక లేక ఎక్కడికి ఎక్కడ ఎక్కడ పెట్టి చిందరవందర చేసి ఇంట్లో ఎప్పుడు గొడవలు పడుతూ భార్యాభర్తలు ఉంటే మదరున్న వాళ్ళు ఏ గొడవలున్నా తెల్లవారేసరికి వాళ్ళు వాళ్ళు తిట్టుకున్నా తెల్లవారేసరికి మామూలుగా ఉంటే చాలు అనుకుంటారు. నైట్ అల్లా తిట్టుకున్నా కూడా తెల్లవారేసరికి మామూలుగా ఉంటే చాలని అనుకుంటారు వీళ్ళు. ఎటు తిరిగి మదర్ దగ్గరికే వస్తారు. అటు తిరిగి ఇటు తిరిగి మమ్మలాగా ఉండాలి, మమ్మలాగా చేయాలి అట్ట అంటా ఉంటారు మగపిల్లలు. మదర్ ఫస్ట్ అన్నిటికీ. అయితే అబ్బాయిలకి మదరు లాగా కావాలి, మదరుకి ఆపోజిట్గా కావాలి. కల్చర్ కూడా ఎక్కువ పనిచేస్తుంది అబ్బాయిలని. ఒకవేళ కొందరు చూడండి, ఒక టీనేజ్ వచ్చాక అమ్మాయిలను అబ్జర్వ్ చేయటము మొదలు పెట్టాక అబ్బాయిలు కొందరేమో కల్చర్ పరంగా ఏంటంటే పండగ అంటే ఏంటి దానికి తగ్గట్టు డ్రెస్ వేసుకుంటారు. పండగలకు తగ్గట్టుగా డ్రెస్ వేసుకుంటాం. షార్ట్ వేసుకొని పబ్బుకి వెళ్తారు ఒక్కొక్కళ్ళు. పద్ధతిగా ఉండి గుడికి కూడా వెళతారు. అమ్మాయిలు అమ్మాయిలట్ట రెండు మూడు రకాలుగా ఉంటారు. వాళ్ళు ఎంత మగ వాళ్ళు ఎంత మగవాళ్ళైనా, వాళ్ళు ఎంత భారం మోసే ఫ్యామిలీ అయినా, అంత మోసినా కూడా ఫ్యామిలీ బరువు భారాలు వాళ్ళు వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు అలసిపోతారు. మీరు ఒక ఫ్యామిలీ కౌన్సిలింగ్లోకి వెళితే వెళితే కనుక మీరిద్దరూ ఎప్పుడు సంతోషంగా ఉన్నారా అని అడిగితే అప్పుడు అతను ఏమంటాడంటే, నా భార్య ఒళ్ళో తల పెట్టుకొని తల పెట్టుకొని పడుకున్నప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటాను అని చెబుతాడు. బ్రేకప్ అయిన వాళ్ళతో కూడా ఏంటి నాన్న అమ్మాయిలో ఏముంది అంత ఇష్టపడుతున్నావు అంటే, మేడం నేనెంత అలసిపోయినా కూడా కలిపి నాకు అన్నం తినిపించేది మా అమ్మలాగా, నాకు అలాంటి అమ్మాయి ఎక్కడ దొరకదు, అందుకే నాకు ఆ అమ్మాయి మీద అంత ప్రాణంతో ప్రాణమంతా ఉంది. ఫస్ట్ చూడగానే ఆ అమ్మాయి కళ్ళు ఎలాగున్నాయి, ఒక ఫిగర్ అంటూ ఉంటుంది వాళ్ళ మైండ్లోకి. కొంతమంది అందమైన ముఖం ఉన్న ఉన్న అమ్మాయిలంటే ఇష్టం, కొందరికి సన్నగా ఉన్న ఆడపిల్లలంటే ఇష్టం, కొందరికి పొడవాటి జుట్టు ఉన్న వాళ్ళంటే ఇష్టం ఇష్టం కలిసి ఒక్కసారి ఒక అండర్స్టాండింగ్ కనుక వాళ్ళు వచ్చాక నేను ఎంత తాగి వచ్చినా రాత్రి అన్నం తినిపించి పడుకుంటుంది. నేను ఎంత తాగి వచ్చినా, నేను ఎంత గోల చేసినా నైట్ అయితే నాకు అన్నం పెట్టి పడుకుంటుంది మా ఆవిడ. నేను ఎలా ఉన్నా, ఏ ఎస్టేట్లో ఉన్నా, నన్ను నేను ఎక్కడ ఉన్నా, నేనేమనన్నా ఎలాగో అలాగో రెండు ముద్దలైనా తినిపించిద్ది, తినిపించే పండబెట్టుద్ది. పొద్దున లేవగానే తాగకపోతే చచ్చిపోతావా, తాగకుండా ఉండలేవా? మగపిల్లలు ఇంకా ఆడపిల్లల్ని ఇష్టపడుతున్నారంటే మమ్ మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని, పద్ధతులను బట్టి పద్ధతు పద్ధతులు పాటించే వాళ్ళని ఇష్టపడతారు. నలుగురు మీకు గౌరవం ఇచ్చే వాళ్ళలాగా మీరుంటే నలుగురు మీకు గౌరవం గౌరవ మర్యాదలు ఇస్తుంటే మగాళ్ళు ఇష్టపడతారు. ఇందులో పాయి రెండు టూ పాయింట్స్ ఉన్నాయి. తనకు మాత్రం రంభలాగా కనిపించాలి, మిగతా వాళ్ళందరికీ అమ్మలాగా కనిపించాలి. ఇది మగవాళ్ళ బిహేవియర్. ఇలా మీరుంటే గనక మగవాళ్ళు అందరినీ తల్లి బిడ్డల్లాగా చూసుకొని ప్రేమించే మనిషిని భర్తనే భర్తకు ఒక్కదానికి రంభలాగా కనిపించాలి. అలా ఉంటేనే వాళ్ళకి ఇష్టం. ఎవరిని పడితే వాళ్ళని చూస్తే వాళ్ళకి ఇష్టం ఉండదు. అలాంటివి వాళ్ళు వాళ్ళకి అసలు నచ్చవు. అలా కనిపించకూడదు ఎవరికి. అది వాళ్ళకి కావాల్సింది. ఇలా మీరు ఉండగలిగితే ఏ అబ్బాయి అయినా మీకు దాసోహం. అలా ఉండగలిగితే ఏ అమ్మాయి అయినా కూడా మీకు దాసోహం. ఇలా ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకున్న వాళ్ళ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడతారు. ఇదే మన కల్చర్. బాయ్.